హలో మామ, welcome back to our channel. Summer అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా mango తిందామని చెప్పి బయటకు అయితే వెళ్తే ఈ mango కనిపించింది. ఇది వచ్చేసి ఫస్ట్ కాసే mango అంట. సో దీన్ని అయితే ముంత మామిడికాయ అని పిలుస్తారు. మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఈ ఒక్క mango వచ్చేసి 130 రూపీస్ అయితే పడింది నాకు. సో ఇప్పుడైతే ఈ మామిడికాయ కట్ చేసి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందనేది. ఈ లోపు మీలో మన ఛానల్ కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe అయితే చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. మన ఛానల్లో ఏ వీడియో రిలీజ్ అయినా డైరెక్ట్ గా నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్ లోకి అయితే వస్తుంది. సో గైస్, ఈ మామిడికాయ అయితే చూడండి చాలా పెద్దగా అయితే ఉంది కదా. దీని వెయిట్ మాక్సిమం నాకు తెలిసి ఒక హాఫ్ కేజీ అయితే ఉంటది. సో ఇప్పుడైతే ఈ mango ని చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసుకుందాం. సో గైస్, ఈ కాయ అయితే చూడండి ఇంకా పచ్చిగానే ఉందన్నమాట. టేస్ట్ ఎలా ఉంటది అనేది మనకైతే తెలియదు. సమ్మర్ లో తినే ఫస్ట్ mango కదా, బాగుండాలని కోరుకుందాం. ఇలా నీట్ గా చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసేసుకుందాం. సో గైస్, mango ని అయితే నీట్ గా చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసేసాం. ఇప్పుడైతే దీని మీద ఉప్పు కారం అయితే ఫుల్ గా చల్లుకుని టేస్ట్ చేసి చూద్దాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలానే మన వీడియోకి ఒక లైక్ కూడా అయితే వేసుకోండి. సో మామ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మామిడికాయకి అటుపక్క ఇటుపక్క కట్ చేస్తే వచ్చిన పీసులు అనమాట. ఈ కాయ ఇంకా చాలా పీసులు అయితే కట్ చేసుకోవచ్చు, చాలా పెద్దగా కదా ఇది. ఇది వచ్చేసి సాల్ట్ అనమాట. మన దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ కల్లుప్పు అయితే లేదు, అందుకని చెప్పి సాల్ట్ అయితే వేసుకుంటున్నాం. కారం అయితే చూడండి ఎంత రెడ్ గా ఉందో. సో ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న పీసులన్నీ ఇంకో ప్లేట్ లోకి అయితే తీసుకుని సాల్ట్ కారం వేసి మిక్స్ అయితే చేసేద్దాం. సో మామ ఫస్ట్ అయితే కారం అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం అయితే వేద్దాం ఇప్పుడు. సో ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ కూడా అయితే వేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని బాగా కలిపేసుకుని టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందనేది. సో మామ మొత్తానికి మనం mango అయితే నీట్ గా కట్ చేసుకుని ఉప్పు కారం అయితే పెట్టేసాం. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందనేది. టేస్ట్ నిజంగా చాలా బాగుంది మామ. పచ్చి మామిడికాయ అయినా సరే టేస్ట్ అయితే బాగుంది. ఈ mango కొంచెం పచ్చిగా ఉండేసరికి ఎక్కడ పుల్లగా ఉంటదని చెప్పి భయపడ్డాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నాతో పాటు మా వాళ్ళు కూడా తిన్నారు, టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు. సో మామ చూసారు కదా, మొత్తానికి మనం అయితే ఈ సమ్మర్ లో ఫస్ట్ mango అయితే ట్రై చేసేసాం. టేస్ట్ మాత్రం సూపర్ గా అయితే ఉంది. సో మరి మీరు కూడా తినుంటే కామెంట్ చేయండి. అలానే మన వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ అయితే subscribe అయితే చేసుకోండి.